హరి ఓం. శ్రీమాన్ సహ గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానవేస్య ఆరుట్ల పుష్పవతి నామధేయస్య ఆరుట్ల నూతన నామధేయస్య ఆరుట్ల తనిష్కా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువోం విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలదస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఇది పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓమఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు ఆరుట్ల వెంకటస్వామి గారు, కీర్తిశేషులు ఆరుట్ల సత్యమ్మ గారుల జ్ఞాపకాల సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు ఆరుట్ల పుష్పవతి గారు, ఆరుట్ల నూతన గారు, ఆరుట్ల తనిష్క గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెనంటున్నారు కోరుకుంటూ కీర్తిశేషులు ఆరుట్ల వెంకటస్వామి గారికి అలాగే కీర్తిశేషులు ఆరుట్ల సత్యమ్మ గారుల ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ. ధన్యవాదాలు.